pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ నాలుగవ సామాన్య ఆదివారపు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రపంచమంతటా రోమన్ కథోలిక్ సంఘస్థులంతా బాలయేసును దేవాలయంలో తండ్రి దేవునికి అర్పించు పండుగను కొనియాడుతుంది. యెషయా ప్రవక్త 60వ అధ్యాయము 2వ వచనంలో చెప్పినట్లుగా, యెహోవా నీ మీద ఉదయించున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. ఈ వచనంలో చెప్పబడినట్లుగా బాలయేసును దేవుని వెలుగుకు ప్రతీకగా భావిస్తూ అందుకు సూచనగా విశ్వాసులందరూ క్రొవ్వొత్తులను వెలిగించుకొని పవిత్ర దేవాలయంలోనికి పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం కడకట్ల విచారణ కథోలికులు విచారణ గురువుల ఆధ్వర్యంలో ఈ యొక్క పండుగను నిర్వహించారు. అంతేకాక ఈరోజు ఈ విచారణలో మరొక ప్రత్యేకత కూడా ఉన్నది. అదేమిటంటే, ఈ విచారణలో ఉన్న మదర్ వన్నీని సంస్థల స్థాపకుడు పునీత కమిలిస్ గారి 450 సంవత్సరాల దైవ పిలుపు పండుగను పురస్కరించుకొని దీన్ని కొనియాడుతున్నారు. ఈ రెండు సందర్భాలకు సంబంధించినది ఈనాటి ఈ దేవుని మెసేజ్. తిలకిస్తూ, ఆలకిస్తూ, పరవశిస్తూ దేవుని స్తుతించగలరు. మీకందరికీ పండుగ శుభాకాంక్షలు. ఆ ముసిముసి నవ్వుల బాలయేసయ్య మనలందరినీ దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్. pitha-putra-pavitra-athma నామమున ఆమేన్.
నా హృదయము నీకు అర్పణం, నా జీవితం నీకు అంకితం. నా హృదయము నీకు అర్పణం, నా జీవితం నీకు అంకితం. చేకొను దేవా దయతో నన్ను, చేకొను దేవా దయతో నన్ను, దీవించుమయా కృపతో నేడు, దీవించుమయా కృపతో నేడు. నా హృదయము నీకు అర్పణం, నా జీవితం నీకు అంకితం, నా జీవితం నీకు అంకితం. నా హృదయము నీకు అర్పణం, నా జీవితం నీకు అంకితం. నా హృదయము నీకు అర్పణం, నా జీవితం నీకు అంకితం. చేకొను దేవా దయతో నన్ను, చేకొను దేవా దయతో నన్ను, దీవించుమయా కృపతో నేడు, దీవించుమయా కృపతో నేడు. నా హృదయము నీకు అర్పణం, నా జీవితం నీకు అంకితం, నా జీవితం నీకు అంకితం.
అర్పణంబుగా దయతో స్వీకరించుము స్వామి, నన్ను స్వీకరించు స్వామి. అలా ఈ బిషప్లు, బాబుగారు, గురువులు, కన్యాస్త్రీలు దేవునికి అంకితమైపోయారు. Greatest sacrifice. గుడిలో ఏం చెప్పింది తల్లి మరియమ్మ యోసేపు? ఇదిగో నీవు ఇచ్చిన బిడ్డని నీకు సమర్పిస్తున్నా. ఇది సాక్రిఫైస్. జీవితం అంతా ఇజ్రాయేల్ ప్రజల కొరకు, లోక పాపాల కొరకు ఇతడే కారకుడై అని ఆ మాట చెప్పి సమర్పించాడు.
మీ బిడ్డలను దేవాలయం తీసుకొని సమర్పించారా? చంటి బిడ్డలప్పుడు ప్రార్థన చేశారా? ఆదివారం ఆదివారం రెక్కొట్టుకుని తీసుకొచ్చి మోకాలేయటం, కూర్చోమంటాం అన్నీ నేర్పించారా? పర్లా జపం నేర్పారా? మంగళవారం జపం నేర్పించారా? వర్తమాన జపం చెప్పారా? లేదు. గుడికి వస్తాను, పాస్టర్ గారు ప్రసంగిస్తాడు, హల్లెలూయా అంటారు, ప్రార్థన. ఫాదర్ గారు వస్తారు, ప్రసంగాలు ఇస్తాడు. ప్రసంగాన్ని అన్నటువంటిది ఒక వంతు. అతి ముఖ్యమైన దేవునికి అర్పించుకోవటము, దేవునికి ఆరాధన చేయటము, పూజించటము, ప్రేమించటము, స్తుతించటం. That's most important celestial character. పరలోకంలో జరిగే ఆ నిత్యము కూడా ఇదే, దేవదూతలు సమర్పించు. ఈవెన్ రెండో పట్టణంలో ఏమని ఉంది? ఈవెన్ దేవదూతలు కూడా తెలియదు ఈ బాలుని యొక్క జరగబోయే విషయము తెలియదు. కానీ సిమియోను ఇలాగా దీవించాడు బిడ్డని. మరియమ్మ గారు దీవించడం కాదు, వాళ్ళ జీవితాలు వాళ్ళు సదాకాలం నాకు అర్పించుకున్నారు. అలాగే మనం అర్పించుకోలేనప్పుడు కూడా నో ప్రాబ్లం. మీరు అర్పించుకోలేని యెడల అదేదో దేవునిని తెలియక మునుపు ఏం చేసావో ఎలా చేసావో మనకు తెలియదు. దేవుణ్ణి ఈ యేసు ప్రభు కథోలిక మతంలో అడిగిని బాప్తిసం పొందిన తర్వాత ఈ దేవుడు చాలా గొప్పవాడని తెలుసుకున్న తర్వాత నీవు అతనిని ప్రేమించాలి, అతనిని పూజించాలి, అతనిని అనుసరించాలి. బాలుడు పెరిగి బాలయేసు దృఢకాయుడై జ్ఞానమందును ప్రాయమందును దేవుని అనుగ్రహమందును ప్రజల ఆదరార్థమందును అతడు వర్ధిల్లెను. కనుక ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మరి ఇంత మంచి అవకాశం దొరికింది. ఈ ప్రసంగం ద్వారా, పండగ ద్వారా, ఈ యొక్క దేవునికి సమర్పణ ద్వారా కొన్ని విషయాలు మనం తెలుసుకున్నాము. కనుక అందరం కూడా మనం ప్రేమగా జీవించడానికి ప్రయత్నించండి.
మీ పండగ ఈ సంవత్సరము ఇది ప్రారంభం అని చెప్తున్నారు. 450 సంవత్సరాలు అయినాయి ప్రారంభం ఈ సంవత్సరం. లాస్ట్లో మరి సొలెమ్నిటీ పండగ సిస్టర్లు చేస్తారు. మరి 450 సంవత్సరాలు మంది జనవరి మొదలుకొని మరి డిసెంబర్ వరకు మంది కూడా సిల్వర్ జూబ్లీ అని చేర్చ్. సిల్వర్ జూబ్లీ ఎవరితో చర్చ్ అని చెప్పి నేను ముందే చెప్తున్నాను, జనవరిలో చెప్పాను, పోయిన వారం ఫస్ట్ వారం చెప్పాను. ఏవైనా సిల్వర్ జూబ్లీ మనం చేయాలనుకుంటే మొదలు అన్నీ ఏం చేయాలో ఆలోచించుకోవాలి. వాళ్ళు చేస్తున్నటువంటి లాస్ట్ సొలెమ్నిటీలో ఇది కూడా మనము కలిపేసుకుంటే తక్కువ ఖర్చు. అది సిస్టర్లు ఆలోచించాలి, కౌన్సిలర్స్ ఆలోచించాలి, చర్చ్ పేద హోదా కూడా ఆలోచించాలి. స్టూడెంట్స్ ఏముంది, చదువుకున్నారు, మనీ విషయంలో ఏం భద్రపడతారు లేదు. మీరు బాగా ఎంప్లాయీస్ అందరూ కూడా ఆలోచించండి. నేను ఫస్ట్ నెలలోనే చెప్తున్నాను, ఏం చేయాలో అందరూ కలిసి కౌన్సిలర్స్ పెద్దలు ఆలోచించాలి, ఏ విధంగా మంచిగా చేసుకుంటారు అది ఇది కలిపి ఆలోచించాలి. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.
ఆమేన్.
నిలబడండి.
ఆరాధన, ఆరాధన, ప్రభువా ఆరాధన. ఆరాధన, ఆరాధన, ప్రభువా ఆరాధన.
యేసుని గొర్రె పిల్ల, లోకం యొక్క పాపను పరిహరించిన యేసు క్రీస్తు ఈ గొర్రె పిల్ల విందుకు పిలువబడిన మనమందరము ధన్యులము.
ప్రభువా, మీరు నా ఇంట ప్రవేశించిన పాత్రురాలిని కాను, కానీ ఒక్క మాట పలికిన నా ఆత్మ స్వస్థత పొందును.